జంతికలు క్రిస్పీగా, టేస్టీగా రావాలంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసుకోవాలి. 2 నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అవసరం లేదు, వేడైతే సరిపోతుంది. తర్వాత ఇందులోనికి పావు కప్పు అటుకులు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా వేడవుతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పు బియ్యం పిండి వేసుకుని జల్లించుకోవాలి. తర్వాత అదే జల్లెడలోకి మనం మిక్సీ పట్టుకున్న పిండిని కూడా వేసుకుని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకున్న తర్వాత పైన ఇలా బరకగా ఉన్నది కదా, మీరు కావాలంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని జల్లించుకోవచ్చు. ఇందులోనికి half tea spoon salt, 1 table spoon వాము అనేది కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ కారం ప్లేస్లో మిరియాల పొడి కూడా వాడుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ అనేది పిండి బాగా పట్టేట్లు కలుపుకోవాలి. మీరు కావాలంటే బటర్ ప్లేస్లో నూనె కానీ నెయ్యిని సరే వాడుకోవచ్చు. తర్వాత వేడి నీళ్ళు పోసుకొని గట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్ది వాటర్ అనేది పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా గట్టితో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఇంకా కొంచెం పొడి పొడిలాడుతుంది కదా, కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుని ఒకసారి గట్టితో కలుపుకొని మూత పెట్టుకుని పూర్తిగా చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది పూర్తిగా చల్లగైన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. జంతికలు అనేవి శనగపిండితో కాకుండా ఇలా బియ్యం పిండితో ఒకసారి ట్రై చేయండి. టేస్టీగా, గుల్లగా, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. కొద్ది కొద్ది వాటర్ పోసుకుని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ముద్దలను తయారు చేసుకుని, పిండి అనేది మరీ గట్టిగా కలపనవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. జంతికలో కొద్దిగా నూనె అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద చేసుకుని క్లాత్ పైన కానీ పేపర్ మీద కానీ జంతికల్ని వేసుకోవాలి. ఇలా ఒకేసారి ఎక్కువ జంతికలు వేసుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ షేప్ కాకుండా వేరే వేరే షేప్లు పెట్టుకుని కూడా జంతికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక పిండిని మరీ గట్టిగా కలిపితే ఈ జంతికలు వేసేటప్పుడు ఇరిగిపోతాయి. ఇలా జంతికలన్నిట్లు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె అది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న జంతికలు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా 1 లేదా 2 తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే ఒక 4-5 నిమిషాల పాటు కలపకుండా అలానే వదిలేయాలి. తర్వాత ఇవి కొద్దిగా గట్టి పడతాయి కదా, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. జంతికలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇవి రంగు అనేది మారవు కాబట్టి నూనెలోని బబుల్స్ ఆగిపోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి మంచిగా ఉడుకుతాయి. లేకపోతే కనుక జంతికలు అనేవి సాగుతాయి. ఇలా బబుల్స్ ఆగిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ కూడా ఇలానే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతికల్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, క్రిస్పీగా జంతికలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. శనగపిండితో కాకుండా ఈ పిండితో ట్రై చేయండి, చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి.